నమస్కారం సార్.
నమస్తే.
సురేష్ రెడ్డి గారు, ఇప్పుడు మీరు అభ్యర్థిగా నిలబడి ఉన్నారు. అయితే మీరు ప్రచారంలోకి వెళ్తున్నప్పుడు గ్రామ ప్రజలు మీ యొక్క ఏదైతే స్పందన ఎలా ఉంది, అంటే వాళ్ళు ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు, అసలు గ్రామంలో అభివృద్ధి ఎలా చేశారు అనేది మా లీడర్ ప్రోగ్రాంతో మీరు పంచుకోండి. Welcome V five news. మీరు గతంలో రైతు బిడ్డ కదా, అసలు ఈ రాజకీయాల్లోకి ఎలా వచ్చారు?
నేను డిగ్రీ అయిపోగానే వాస్తవంగా కమ్యూనిస్టు నాది సిపిఐ పార్టీ నుంచి వచ్చాను రాజకీయాల్లోకి. అప్పటి నుంచి వరుసగా ఐదు సార్లు పోటీ చేశాను. అంటే వరుసగా నాలుగు సార్లు పోటీ చేసి మూడు సార్లు గెలిచాను. రెండు సార్లు ఉప సర్పంచి, ఒకసారి వార్డు సర్పంచ్ చెక్ పవర్ ఇచ్చారు. ఒక్కసారి మాత్రం ఓడిపోవడం జరిగింది. ఇది ఐదోసారి సర్పంచ్గా పోటీ చేస్తున్నా. ప్రజలు ఎప్పుడు కూడా నేను మంచి అభివృద్ధి పంచాయతీలో నా వార్డులో ఎక్కడున్నా నేను మంచి అభివృద్ధి చేయడమే నా ధ్యేయంగా పనిచేస్తున్నా. అందుకే నా నా గెలుపుని ఎప్పుడు ఇంతవరకు ఒక్కసారే ఓడిపోవడం జరిగింది. మూడు సార్లు గెలిచిన వరుసగా నాలుగు సార్లు నిలబడితే మూడు సార్లు గెలిచాను. ఇది ఐదోసారి నిలబడ్డాను. కాబట్టి నా పోయినసారి ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు నేను విపరీతమైన అభివృద్ధి చేసిన. సర్పంచ్ ఎస్టీ అబ్బాయి అయినా మొత్తం నా సొంత డబ్బులతోనే చేసి ఇంకా డబ్బులు రావాల్సిన పెండింగ్ కూడా ఉన్నాయి. అయినా కానీ ఎక్కడ కూడా రాజీ పడకుండా శ్మశాన వాటిక జిల్లాలోనే నెంబర్ వన్ శ్మశాన వాటిక చేశాను. క్రీడా మైదానం కూడా బ్రహ్మాండంగా చేశాను మూడు ఎకరాలతోని. పల్లెపక్కు దూనాలు రెండు చేశాను. అంతర్గత రోడ్లు విపరీతంగా చేశాను. కరెంటు కావాలంటే కరెంటు పోల్స్ చేయించాము. ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ చేశాము. ఎమ్మెల్యే గారి సహకారంతో, రేగ గారి సహకారంతో కనీసం ఒక కోటి రూపాయలతో, కోటి కోటి యాభై లక్షలతో, రెండు కోట్లతో సిమెంట్ రోడ్లు వేయడం కూడా జరిగింది. ఇంకా రెండు కోట్లతోని మన వాటర్ ట్యాంక్ నుంచి ఒడ్డుగూడెం ఇరవై రెండు రోడ్డుకి బీటీ రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. ఇంకా చాలా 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 చేశాము. కాబట్టి మాకు తప్పకుండా నా నేను చేసిన అభివృద్ధిని చూసి ఈసారి ఉప సర్పంచ్ ఉన్నప్పుడు ఇంత అభివృద్ధి చేసాం అంటే సర్పంచ్ ఉంటే ఎంత అభివృద్ధి చేస్తాం. కాబట్టి నా మీరు ప్రజలారా గుర్తుంచుకొని నా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని నేను కోరుకుంటాను.
అయితే ఇప్పుడు మీరు మామూలుగా గ్రామంలో తిరుగుతున్నప్పుడు ఇంకా ఏమైనా సమస్యలు, అంటే గతంలో ఏదైతే మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారో ఆ ఎమ్మెల్యే గారి సహకారంతో చేశారు, అంటే ఇంకా ఏమైనా మీ దృష్టికి తీసుకొస్తున్నారా, అంటే ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. ఇంకా కరెంట్ పోల్స్ సమస్య ఉంది, ఇంపార్టెంట్. కరెంట్ పోల్ సమస్య తప్పకుండా నేను గెలవగానే గెలిచిన పది రోజుల్లో వేస్తానని చెప్పించిన. సత్యనారాయణపురం కొత్త కాలనీలో కలవట్లు ఇంపార్టెంట్. ఆడ కలవట్లు ఉన్నాయి. ఆడ డ్రైనేజ్ వ్యవస్థ కూడా దారుణంగా ఉంది. ఆ దారుణ సత్యనారాయణపురం కొత్త కాలనీ డ్రైనేజ్ వ్యవస్థ, సత్యనారాయణపురం కాలనీలో కలవట్లు, ఒక కరెంట్ పోల్స్ తప్పకుండా అక్కడ పూర్తి చేస్తాను. ఇక్కడ రామచంద్రాపురం కూడా డ్రైనేజీలు ఉన్నాయి. ఒక్కొక్క అక్కడ కలవట్టు ఒకటి ఉంది. అవన్నీ పూర్తి చేస్తా. గ్రంథాలయానికి కూడా ప్రయత్నం చేస్తా మా మాజీ ఎమ్మెల్యే సహకారంతో. ఇంకా ముందు ముందు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మాదే కాబట్టి ఆ మా గవర్నమెంట్ ఎన్ని చేయాలో అన్ని చేస్తా. దాంట్లో మీకు రాజీ పడే ప్రసక్తి లేదు.
అయితే ఇప్పుడు అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఏదైతే గ్రామంలో రాబోయే రోజుల్లో చే చేస్తామంటున్నారో అది బాగానే ఉంది. అసలు మామూలుగా మీ ఇక్కడ ఉన్నటువంటి వారికి గతంలో ఏదైతే ఉందో అభివృద్ధి చేశారు, బాగుంది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళు చాలా ధీటుగా ఎదుగుతుంది. వాళ్ళు ధీటుగా ఎదుర్కోవడానికి మీ తరపు నుంచి ఏ విధంగా ప్రచారం జరుగుతా ఉంది?
వాళ్ళ ధీటుగా ఎదుర్కోవడానికి నా మంచితనం నా మంచితనం నా మంచి మనసే నన్ను గెలిపిస్తుంది. నాకు ఎటువంటి చెడు అలవాటు లేదు, చెడు చెడు పేరు లేదు. వాళ్ళకున్న చెడు పేరు, వాళ్ళకున్న రాజకీయ అహంకారమే వాళ్ళని ఓడిస్తుంది. ఖచ్చితంగా నేను మంచితనంతో వాళ్ళ డబ్బు వాళ్ళ అధికారం ఇక్కడ చెల్లదు. మీరు కాబోయే రోజులు చూస్తారు. ఖచ్చితంగా నా మంచితనమే గెలుస్తుంది, నేనే గెలుస్తా. ప్రజల ఆదరణ బాగా ఉంది, తప్పకుండా గెలుస్తా అని నేను చెప్తాను, ప్రకటిస్తాను.
ఇప్పుడు ఇక్కడ ఎన్ని వార్డులు ఉన్నాయి, అలాగే ఎంతమంది ఓటర్లు ఉన్నారు, వారందరికీ కూడా అంటే మీరు ఎటువంటి పిలుపిస్తారు? అందరూ కూడా ఓటు వేయాలి రావాలని పిలుపు ఏ విధంగా ఇస్తారు?
రామచంద్రపురం ప్రజలకి నేను ఓటర్ మార్చిలో ఒకటే గుర్తు చెప్తున్నా, ఇది వెరీ ఇంపార్టెంట్ యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో గెలవాలంటే ప్రతి ఒక్కరు ఓటేయాల్సిందే. ఓటేసి నన్ను మీరు ఆస్వాదించండి, నేను మీ అభివృద్ధి ఎట్లా చేయాలో చేసి చూపిస్తా రామచంద్రాపురం పంచాయతీలో.
ఏదైతే రామచంద్రపురం ఉందో ఈ ఈ ఈ గ్రామంలో గతంలో మాజీ ఎమ్మెల్యే గారు ఏదైతే ఉన్నారో రేగా కాంతారావు సహకారంతో అభివృద్ధి చేశారని, రాబోయే రోజుల్లో ఇప్పుడు మూడు సార్లు గెలిచి ఐదోసారి మళ్ళీ పోటీలో ఉన్నాను, ఉంగరం గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటును వేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. దీంతో పాటు అంటే ఈసారి గెలిస్తే మనకి ఏదైతే గ్రామంలో ఉన్నాయో మౌలిక వసతులు అన్నీ కూడా చేస్తాను, అది ఛాలెంజ్గా తీసుకుంటాను. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇతర అభ్యర్థులు ఉన్నారో వారి అహంకారమే వారి ఓటమికి కారణమని, ఆ తన గెలుపు తన గెలుపు మన ప్రధాన కారణం ఏంటంటే మంచితనం, ఒక రైతు బిడ్డ ఏదైతే గతంలో అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధి తనని గెలిపిస్తుంది అని చెప్పేసి, అలాగే ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేయాలని గ్రామంలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా చైతన్యవంతులు. రాబోయే రోజుల్లో రేపు పదకొండో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో అందరూ కూడా అంటే మనకి ఆ ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు ఎలక్షన్ జరుగుతుంది. ఈ ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా అంటే మహిళలు, ఎవరైతే యువత, అలాగే వృద్ధులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఓటు వేసి ఏదైతే అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి మనకి సురేష్ రెడ్డి గారు అలియాస్ సంతోష్ రెడ్డి గారు ఉన్నారో వారికి గెలుపుకి మీరు అందరూ కూడా ఓటుని వినియోగించుకోవాలని చెప్తున్నారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల సంఘం అవకాశం ఇచ్చింది, ఆ యొక్క ఓటును అందరూ కూడా వినియోగించుకోవాలని పిలుపునిస్తూ రాబోయే రోజుల్లో ఏదైతే ఈ రామచంద్రపురం గ్రామం ఉందో వాళ్ళు గెలిస్తే తప్పనిసరిగా ఏదైతే అభివృద్ధికి ఆయన కేర్ ఆఫ్ అడ్రస్ గా గతంలో ఉన్నాడు, రాబోయే రోజుల్లో కూడా చేస్తారని చెప్పేసి మనకి సురేష్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు.
ఇంకొక విషయం ఇంకొక విషయం చేస్తున్నా, ఇంకొక విషయం చెప్పు.
చెప్పండి.
రామచంద్రపురం గ్రామ ప్రజలకు ఒకటే గుర్తు చెప్తున్నా, నేను స్థానికుడైనటువంటి, నేను ఇక్కడే పుట్టినా ఇక్కడే పెరిగినా, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పెత్తనం చేయాలనుకుంటే కుదరదు. రామచంద్రపురం ప్రజలు, తెలంగాణ ప్రజలు ఒప్పుకోరు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇదే నా విజయానికి మొదటి మెట్టు నేను తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir, thank you.
Thank you
మీ గెలుపు సుసాధ్యం కావాలని, మీ గెలుపు ఖాయం కావాలని మేము v5 news కూడా కోరుకుంటున్నాం. నమస్తే.
thank you నమస్తే.